హాయ్, ఈరోజు బచ్చల కూర పులిచింతాకు రెండు. ఇది పులిచింతాకు బచ్చల కూర ఎలా వండుకోవాలో చెప్తాను. ఇది పాలు చేసుకోవాలి. ఇగో కావాల్సింది బొబ్బర్లు, ఇగో నేను ఉడకబెట్టి చెట్టున్నాను, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఇది చింతపండు.
చింతపండు రసం.
ఇదిగో ఇలా పాలు ఆర్చేసాను అనమాట. పాలు ఆర్చేసాక ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఇక బొబ్బర్లు ఉడకపెట్టినాయి బొబ్బర్లు, ఈ చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు పులుసు పిసికాక కొద్దిగా పసుపు, కారం ఇలాగా అన్నీ మళ్ళీ దగ్గరగా ఉడకబెట్టేసుకోవాలి. చింతపండు పులుపు ఇవన్నీ పెట్టాక ఇలా దగ్గరగా ఉడకబెట్టు. బాగుంది కదా. ఇది ఉడికాక ఇలా వస్తుంది. బాగుందా? అదిగో దానికి కావాల్సిన తాలింపుకి ముగ్గుడు పెట్టాను. ఇది మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఇవేమో కొద్దిగా ఫ్రైడ్ రైస్ చేస్తుందంట అమ్మ. ఫ్రైడ్ రైస్కి ప్రిపేర్. తాలింపు అవుతుంది, వేసేసి కలుపుకోవటమే ఇంకెలా. అదిగో తాలింపు, ఇంగు వేసాను కొంచెం. బాగుంది కదా తాలింపు. అది బాగుంది కదా. అలా వండుకుంటే బాగుంటుంది. ఓకేనా? ఇదిగో ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్కి ప్రిపరేషన్. అన్నం ఆర్చిపెట్టింది. అదిగో అన్నం చూపిస్తా. అన్నం ఆర్చి
ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. హాఫ్ బాయిల్ చేశాను అనమాట.
ఇగో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవటమే. ఇంక ఉల్లిపాయ వేసాను,
రెండు లవంగ మొగ్గలు, యాలక్కాయ వేసింది తాలింపు.
అదే బీన్స్ ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని అల్లం పేస్ట్ వేసుకున్నాక దింపేయటమే.
అదే బీన్స్.
అది వన్ బై అన్నీ ఒకటి వేసేసుకున్నాం కదా, ఇలా ఉంది. తర్వాత టమాటా, కొత్తిమీర వేసి టేస్టింగ్ సాల్ట్ కొద్దిగా వేసుకుని రైస్ కలుపుకోవటమే.
వేగిపోవాలి బాగా.
ఇవి బాగా మగ్గితే సరిపోద్ది. Fried rice, vegetable fried rice, cabbage అన్నీ వేస్తాను. ఇప్పుడు క్యాబేజీ వేయచ్చు.
కొద్దిగానే.
టేస్టింగ్ సాల్ట్ వేసి, టేస్టింగ్ సాల్ట్ దీంట్లో రైస్ కలుపుకోవటమే. ఇదిగో కలర్ఫుల్ ఫ్రైడ్ రైస్ బాగుంది కదా. అది ఇదిగో పెరుగు చట్నీ. అదిగో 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 బచ్చల కూర. ఈరోజు పప్పు.